నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనం organic గా టెర్రస్ గార్డెన్లో కూరగాయలు పండించుకుంటున్నాం కదా, మంచి దిగుబడి రావటానికి అలాగే ఎలాంటి పెస్ట్లు రాకుండా ముందుగానే మనం కొన్ని organic పెస్టిసైడ్స్ని తయారు చేసుకుని మొక్కలకి ఇవ్వాలి అని చెప్పుకుంటూ ఉంటాం కదా. నేను మన గార్డెన్లో ఉపయోగించే మంచి అంటే ఎక్కువగా ఉపయోగించే organic fertilizers అండ్ పెస్టిసైడ్స్ గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే గోమూత్రం అండి. మీకు అందుబాటులో ఉంటే తప్పకుండా తెప్పించుకుని మనం టెర్రస్ గార్డెన్లో యూజ్ చేయటం వల్ల మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. చాలా రకాల పెస్ట్ని కంట్రోల్ చేసే శక్తి ఉంటుందండి గోమూత్రంకి. మనకి నిలవ ఉన్నదైనా ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. మా అమ్మగారి ఊర్లో వాళ్ళకి ఆవులు ఉన్నాయండి. వచ్చేటప్పుడు ఇలా కలెక్ట్ చేసి పంపిస్తారనమాట గోమూత్రం. ఇది తెచ్చి దగ్గర దగ్గరగా ఫోర్ మంత్స్ వరకు అవుతుందండి. సమ్మర్ స్టార్ట్ అయ్యాక నేను దీన్ని యూజ్ చేయలేదు, కానీ మనం గోమూత్రంని చక్కగా వాటర్లో డైల్యూట్ చేసుకుని మొక్కలన్నింటి మీద కనీసం పదిహేను రోజులకు ఒకసారైనా మనం స్ప్రేగా చేయటం వల్ల అసలు పెస్ట్లు ముందుగానే రాకుండా మనం కంట్రోల్ చేయొచ్చు. అలాగే మనం మట్టిలో కూడా మొక్క మొదలను కూడా పోసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఘనజీవామృతం అండి. దీన్ని తయారు చేసేటప్పుడు కూడా నేను ఒక వీడియో పోస్ట్ చేశాను. ఆవు పేడతో మనం చక్కగా ఘనజీవామృతంని తయారు చేసుకుని సంవత్సరం పైనే మనకి నిలవ ఉంటాయండి. ఇవి కూడా మనకి ప్రతిసారి అంటే సిటీస్లో ఉండే వాళ్ళకి ఇవి దొరకటం కష్టం అవుతుంది. బట్ పల్లెటూరులో ఉంటారు కదా, ఎవరొకరు రిలేటివ్స్ ఉంటారు కదా, అలా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అక్కడ నుంచి కూడా మనం కలెక్ట్ చేసి తెచ్చుకుని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఘనజీవామృతం కూడా మనం చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఈ ఘనజీవామృతంలో ఉపయోగించినవి ఏంటంటే ఆవు పేడ, ఆవు మూత్రం, అలాగే కొంచెం శనగపిండి, కొద్దిగా బెల్లం, కొద్దిగా పుట్టమట్టి తీసుకొచ్చి బాగా మిక్స్ చేసి చక్కగా ఉండలుగా ఇలా పిడకల్లా చేసుకుని నీడలో ఆరబెట్టాలన్నమాట. నీడలో ఆరిన తర్వాత చూసారా, నేను ఇలా కవర్లో స్టోర్ చేసుకుని ఉంచాను. ఇప్పుడు మీకు చూపించాలని చెప్పి నేను ఈ బౌల్లోకి తీసానండి. ఇలా కవర్లో స్టోర్ చేసుకుని మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు అనమాట, ఎండ తగిలే ప్లేస్లో కాకుండా నీడలో. వీటిని మనం చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటర్లో నానబెట్టేసుకుని మనం మొక్కలన్నింటికి ఇవ్వచ్చు. మట్టి బాగా సారవంతం అవుతుందండి. ఒక్కొక్కసారి మట్టి జీవం లేనట్టుగా అయిపోతుంది కదా, అలాంటప్పుడు మనం చక్కగా ఇలా ఆ ఘనజీవామృతంని వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వటం వల్ల మట్టి అనేది సారవంతంగా మారుతుందన్నమాట. ఇవి రెండు కొంచెం అంటే చాలామందికి అవైలబుల్గా కొంతమందికి దొరకకపోవచ్చు, బట్ మనకి దొరికితే ఎఫెక్టివ్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఒకవేళ ఇవి మీ దగ్గర లేకపోతే దానికి ఆల్టర్నేట్ కూడా నేను చెప్తానండి. నెక్స్ట్ వేప నూనె స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఈ గోమూత్రం ప్లేస్లో మీరు వేప నూనె స్ప్రే చేసుకోవచ్చు అందుబాటులో లేకపోతే. బయట కూడా అమ్ముతారంటండి, నాకైతే తెలియదు కానీ ఎక్కడ ఏంటని. గోమూత్రం కూడా మనకి స్టోర్స్లో ఉంటుందంట, మీరు కలెక్ట్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అండి, బనానాతో చేశాను అనమాట. ఇలా బాగా పండిన అరటి పండ్లను తీసుకుని దీనికి సమానమైన బరువుతో మనం బెల్లం కూడా తీసుకుని రెండింటిని కలిపి మనం ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ తయారు చేసుకోవచ్చు. ఇది సిక్స్ మంత్స్ పైనే అవుతుందండి. చూసారా, ఎక్కడ ఫంగస్ కూడా లేదన్నమాట. మనం చక్కగా వాటర్లో డైల్యూట్ చేసుకుని ఐదు లీటర్ల బకెట్లో ఒక స్పూన్ అలా మిక్స్ చేసుకుని చక్కగా మొక్కలన్నింటి మీద స్ప్రేగా చేయొచ్చు, లేదంటే మొక్క మొదలను కూడా పోసుకోవచ్చు అనమాట. మంచి రిజల్ట్ అనేది ఉంటుంది ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ వల్ల. పూత పింద రాలిపోకుండా మనకి చక్కగా కాయలు నిలబడి, అంతేకాకుండా కాయలు కూడా మంచి సైజులో టేస్టీగా రావడానికి అవకాశం ఉంటుంది. సో కంపల్సరీగా ఇది కూడా మనం వారానికి పది రోజులకు ఒకసారి మొక్కలన్నింటికి ఇచ్చుకోవచ్చు అనమాట. ఇది మనకి నిల్వ ఉండేది కాబట్టి ఒకసారి మనం తయారు చేసేసుకుని ఏదైనా ఒక ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఎక్షెల్స్ అండి. మనం ఆమ్లెట్ వేసుకున్నప్పుడు వచ్చిన గుడ్డు పెంకుల్ని ఒక ఏదో ఒక కవర్లో కానీ లేదంటే ఏదో ఒక అట్టపెట్టెలో మనం వేసేసి ఉంచితే అన్నీ కలెక్ట్ చేసుకున్న తర్వాత చక్కగా మనం పౌడర్ మిక్సీలో పౌడర్ చేసేసుకుని మొక్కలన్నింటికి మట్టి మొదలను వేసుకోవచ్చండి. అందరికీ తెలుసు కదా, ఎక్షెల్స్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి టొమాటో మొక్కలు, ఉదాహరణకి టొమాటో మొక్కలు వేసినప్పుడు ఆ కాయల మధ్యలో మచ్చలాగా కనపడుతుంది చూసారు, ఒక్కొక్కసారి నల్లటి మచ్చలు వస్తాయి. అది కాల్షియం డెఫిషియన్సీ వల్ల అనమాట. అందుకని మనం ఎక్షెల్స్ని పౌడర్ ఫామ్లో మొక్కలన్నింటికి ఇవ్వచ్చు. డైరెక్ట్గా ఫస్ట్లో ఏంటంటే నాకు తెలియక ఇలా బ్రేక్ చేసేసి మట్టిలో కలిపేసి వేసేదాన్ని. బట్ ఇలా బ్రేక్ చేయటం వల్ల కూడా మనకి మొక్కలకి ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ ఈ దీనిలో ఉండే కాల్షియం అనేది మొక్కలకు అందటానికి చాలా టైం పడుతుంది అనమాట. ఇవి బ్రేక్ డౌన్ అయ్యి మట్టిలో కలిసి కాల్షియం అందటానికి కొన్ని మేబీ ఒకసారి సంవత్సరం పైన కూడా పడుతుంది అనమాట. అందుకని కొంచెం మిక్సీలో పౌడర్ ఫామ్ లాగా చేసేసుకుని కొంచెం మిక్సీ పట్టేటప్పుడు జాగ్రత్తగా, ఎందుకంటే ఇది బాగా పౌడర్ మెత్తగా అయ్యేటప్పుడు బాగా పొగలాగా వస్తుందండి. అంటే ముక్కులోకి అలా వెళ్తే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా మిక్సీ పట్టేసుకుని మనం స్టోర్ చేసుకోవచ్చు. అయితే ఉడకపెట్టినవి కాకుండా ఇలా ఆమ్లెట్ వేసినవి అయితే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఉడకపెట్టినప్పుడు దానిలో చాలా వరకు అంటే బాయిల్ అవుద్ది కదా, ఇవైతే ఇంకా క్వాలిటీగా ఉంటుందండి. ఇదైతే మనకి అందరి ఇళ్లలో అందుబాటులో ఉండేవే కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఒకసారి మనం కలెక్ట్ చేసి పెట్టుకుంటే చాలా రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు. దగ్గర దగ్గరగా ఇవి నేను సంవత్సరం నుంచి చేస్తున్నానండి. అంటే అంతకుముందు చాలా ఎక్కువ మొత్తంలో ఇలాగే కలెక్ట్ చేసి నేను పౌడర్ ఫామ్ చేసి మొక్కలకి ఇస్తూ ఉండేదాన్ని. అంటే రెండు మూడు బ్యాచ్ల కింద ఉంటాయండి. ఇంకో కట్టపెట్టెలో కూడా ఉన్నాయి. మేము ఎగ్స్ ఎక్కువగానే యూస్ చేస్తూ ఉంటాము డైలీ. సో ఆ పెంకులన్నీ ఇలా కలెక్ట్ చేసి ఉంచుతాను అనమాట. కొంచెం మనం ఓపిక తెచ్చుకుని ఇవి కలెక్ట్ చేసుకోవాలి మొక్కల కోసం, తప్పదు.
నెక్స్ట్ ఉల్లిపాయ పొట్టు అండి. ఉల్లిపాయ పొట్టుని అందరూ మ్యాక్సిమం గార్డెనింగ్ చిన్న ఒక రెండు మూడు మొక్కలు పెంచే వాళ్ళు కూడా యూస్ చేసే మంచి fertilizer అండి ఇది. fertilizer అండ్ పెస్టిసైడ్గా కూడా మనకు పనిచేస్తుంది. ఉల్లి పొట్టుని ఇలా డ్రైగా బాగా ఎండిన తర్వాత దీన్ని కూడా మనం పౌడర్ ఫామ్లో స్టోర్ చేసుకోవచ్చు. లేదంటే ఒక ఒక రోజంతా వాటర్లో నానబెడితే మంచి కలర్లో వాటర్ అనేది వస్తుంది. రిచ్ పొటాషియం అనేది ఉంటుందండి. పువ్వులు మంచిగా పూయటానికి, కాయలు కూడా మంచిగా పూత పింద నిలబడి కాయలు మంచి సైజులో రావటానికి పొటాషియం అనేది హెల్ప్ చేస్తుంది. కాబట్టి మనం డైరెక్ట్గా మొక్క మొదలను కూడా కొంచెం మట్టి పక్కకు తీసి కొద్దిగా ఒక గుప్పెడు అలా ఉల్లిపాయ పొట్టు వేసి ఆ మట్టి కప్పేయచ్చు. స్లోగా డీకంపోజ్ అయిపోతుంది అనమాట. ఉల్లిపాయ పొట్టులో కూడా మనకి మొక్కలకు ఉపయోగపడే మంచి పోషకాలు ఉంటాయండి. పూల మొక్కలకి చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను కదా, అరటిపండు మనం బెల్లం అరటిపండుతో ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ తయారు చేసుకోవచ్చు. అలాగే ఇలా తిన్న తర్వాత వచ్చిన ఈ పీల్స్తో మనం liquid fertilizer కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇలా అరటిపండు తొక్కలను తీసుకుని ఒక బౌల్లో వేసేసి వాటర్ పోసేసి పక్కన పెడితే చక్కగా డీకంపోజ్ అయిపోతాయండి. లేదంటే వీటిని బాగా ఎండపెట్టి వాటిని కూడా మనం పౌడర్ ఫామ్లో చేసుకుని కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ చిన్న చిన్న పనులే అయినా మనం కొంచెం ఓపిక తెచ్చుకుని చేసుకుంటే బెస్ట్ రిజల్ట్ అనేది మనం టెర్రస్ గార్డెన్లో తీసుకోవచ్చండి. లేదంటే ఇలా మనకి పెద్ద సైజు కంటైనర్స్లో ఇలా ఒక ఒక పీల్ తీసుకుని మట్టి కొంచెం పక్కకు తీసుకుని మట్టిలో పెట్టేసుకున్న స్లోగా డీకంపోజ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఎప్సమ్ సాల్ట్ అండి. ఇది కూడా ఒకసారి తెచ్చి పెట్టుకుంటాము. కనీసం నెలకొక్కసారైనా మనం అన్ని రకాల మొక్కలకి కూడా ఇలా ఎప్సమ్ సాల్ట్ ఇవ్వటం వల్ల మొక్కలు ఎప్పుడు గ్రీన్గా లష్గా ఉంటాయి. మెగ్నీషియం సల్ఫేట్ అండి ఇది ఎప్సమ్ సాల్ట్ అంటే. చాలామంది అంటే organic ఫామ్లో యూస్ చేయరు, బట్ ఇది కూడా organic అని విన్నాను. ఎప్పుడైనా యూస్ చేస్తూ ఉంటానండి. బట్ నెలకు ఒకసారి మనం వాడచ్చు. నేనైతే టూ త్రీ మంత్స్కి అలా ఒకసారి ఇస్తూ ఉంటున్నాను. కాకపోతే ఎక్కువగా నెలకు ఒకసారి కంపల్సరిగా హ్యాంగింగ్ బాస్కెట్స్కి ఇస్తానండి. నేను హ్యాంగింగ్ ప్లాంట్స్, మనీ ప్లాంట్, ఇంకా రకరకాల హ్యాంగింగ్ ప్లాంట్స్ పెంచుతున్నాను కదా, లాస్ట్ టైం కూడా వీడియో చేశాను. అవి ఎందుకంటే మనం ఆకుల కోసం మాత్రమే పెంచుకుంటాము. ఆ ఆకులు హెల్తీగా గ్రీన్గా చక్కగా ఉండటం కోసం చూడటానికి చాలా లష్గా కనపడతాయి అన్నమాట, షైనీగా. మెగ్నీషియం సల్ఫేట్, ఎప్సమ్ సాల్ట్ని తప్పకుండా హ్యాంగింగ్ బాస్కెట్స్కి అయితే యూజ్ చేస్తాను. పూల మొక్కలకి కంపల్సరిగా యూజ్ చేసుకోవచ్చండి. ఇంకా వీటితో పాటుగా అంటే వేప నూనె నా దగ్గర అయిపోయిందని చెప్పాను కదా, అది తీసుకురాలేదు. వేప నూనె కూడా మనం కంపల్సరిగా గార్డెన్లో ఎప్పటికప్పుడు పదిహేను రోజులకి ఇరవై రోజులకి ఒకసారి మనం వేప నూనె కంపల్సరిగా స్ప్రే చేయటం వల్ల కూడా చాలా రకాల పెస్టుల్ని మనం కంట్రోల్ చేయొచ్చు. వీటితో పాటుగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం తయారు చేసుకునే liquid fertilizers అనమాట. బెస్ట్ ఎఫెక్టివ్ రిజల్ట్ ఇస్తాయండి liquid fertilizers.
మినపప్పు కడిగిన వాటరు, బియ్యం కడిగిన వాటరు, ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటర్, వీటిని త్రీ డేస్ పాటు అలాగే ఉంచి ఫర్మెంటేషన్ చేసి వన్ is to five రేషియోలో మొక్కలకి ఇవ్వటం వల్ల మట్టి ఎప్పుడు సారవంతంగా గుల్లగా ఉండి మొక్కలు ఏపుగా ఎదుగుతాయి అన్నమాట. దిగుబడి కూడా చాలా మీరు ఆ రిజల్ట్ అనేది చూస్తారు. ప్రస్తుతానికి ఇంతవరకు ఉంటే చాలండి. మనం టెర్రస్ గార్డెన్ ఈజీగా organic గా మనం కూరగాయలను పండించుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.